అందరికీ నమస్కారం. పేర్లు చెప్తే సమయం సరిపోదు కాబట్టి నేను వెంకటప్ప, టీఎస్యూటీఎఫ్ స్టేట్ సెక్రటరీ. ముందుగా జైభీమ్ మహాసేన సంస్థకు ధన్యవాదాలు. భారత రాజ్యాంగం లేకపోతే నేను టీచర్ కాబట్టి, భారత రాజ్యాంగం లేకపోతే నేను టీచర్ లేను, ఇక్కడ ఉండలేను. భారత రాజ్యాంగాన్ని తీసుకుపోయేటందుకు నిజంగా పాఠశాలలు సరైన వేదిక. కేరళ రాష్ట్రం తీసుకోవడం అనేది అభినందనీయం. నేను హైదరాబాద్లో గండిపేటలోని మణికొండలో పనిచేస్తున్నా. వారంలో లేదా నెలలో ఒక 5-6 సంవత్సరాలు, ఒక 5-6 సంస్థలు లోపలికి వస్తాయి బళ్ళోకి. ఒకటి సత్యసాయి పేరు మీద ఒకరు వస్తాడు, ధర్మం పేరు మీద ఒకరు వస్తారు. అంటే పేర్లు బ్యానర్లు ఏమి ఉండవు, తెల్ల బట్టలు వేసుకొని ఇది పిల్లలకు చెప్పడానికి వస్తుంటారు. మా హెడ్ మాస్టర్ గారిని అడుగుతా, ఇది రాజ్యాంగ సంస్థలు కాదు కదా, ఎట్లా వస్తారు అంటే, ఆ పిల్లలకు మంచి చెప్తారు, తల్లిదండ్రులు గౌరవించడం. అంటే అక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్ని కళ్ళు మూసుకొని ధ్యానం చేయించి ఇంకా వాళ్ళని ఎక్కడో తీసుకుపోయే కార్యక్రమం ఈరోజు పాఠశాలలో జరుగుతూ ఉంది. కాబట్టి మీరు అన్నట్లు రాజ్యాంగము అధికారికంగా పాఠ్యపుస్తకాలకు వస్తే ఖచ్చితంగా సమాజంలో మార్పు వస్తుంది. మీరు తీసుకునే నిర్ణయానికి తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా మేము ఎన్నంటి ఉంటామని చెప్పేసి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.